శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పురాణములలో శాస్త్రములలో చెప్పబడిన నాగుల చవితి పూజాఫలమును, పంచమీతిథి ప్రాధాన్యమును, నాగుల చవితికి ఉపవాసము ఉండుట వలన కలుగు ఆరోగ్య ప్రయోజనములు మొదలగు విశేష విషయములను సంప్రదాయమును తెలుసుకుందాము.
నాగులచవితి రోజున ఉపవాసముండి పంచమి సర్వదేవతాకమైన తిథి కావున నాగపంచమి నాడు ఘృతక్షీరాదులచే సర్పపూజ చేసినచో వారికి సర్పభయము లేకుండటయే కాక అన్ని రకములగు విషములు నశించగలవని కొన్ని ప్రమాణవచనముల వలన స్పష్టమగుచున్నది. సర్పాది విషములు హరించుటకై కశ్యపునిచే సృష్టింపబడిన మనసాదేవిని జముడి చెట్టునందు ఆవాహన చేసి ఘృత క్షీరాదులచే పంచమి నాడు పూజించి జరత్కారు జగద్గౌరీ మనసా సిద్ధయోగిని వైష్ణవీ నాగ భగిని శైవీ నాగేశ్వరి తథా జరత్కారు ప్రియా ఆస్తిక మాతా విషహరేతి చ మహాజ్ఞానయుతా చైవ సా దేవి విశ్వపూజిత ద్వాదశైతాని నామాని పూజకాలే తు యః పఠేత్ తస్య నాగభయం నాస్తి తస్య వంశోద్భవస్య చ అని మనసాదేవి యొక్క ఈ 12 నామములను ఎవరు పఠింతురో వారికి వారి వంశపు వారికి కూడా సర్పభయం ఉండదని దేవీ పురాణాదుల యందు చెప్పబడినది. ఈ నాగపూజ శయనైకాదశికి పిమ్మట వచ్చు పంచమి నాడు అనగా ఆషాఢ బహుళ పంచమి నాడు, బోధనైకాదశికి పూర్వం వచ్చు పంచమి నాడు అనగా కార్తీక శుద్ధ పంచమి నాడు చేయుట శాస్త్రసమ్మతమైన విషయము. ఇక నాగపంచమి అను పేరిట శ్రావణ శుద్ధ పంచమి నాడు చేయవలసిందిగా వ్రతచూడామణి మొదలగు వాటి యందు కలదు. అయితే ఈ నాగపూజ నాగపంచమి అను పేరిట వ్రతచూడామణి యందు చెప్పిన పద్ధతిని చేయుట నిజాం రాజ్యమున ఆచారములో నున్నదనియు, జముడు చెట్టుపై మనసాదేవిని ఆవాహన చేసి పూజించుట మహారాష్ట్రమున ఆచారమున ఉన్నట్లును చెప్పబడినది. మన ఆంధ్రదేశమున శరదృతువున కార్తీక శుద్ధ చవితి నాడే ఈ నాగపూజ నాగుల చవితి అని పేరిట చేయుట ఆచారముగా ఉన్నది. ఆషాఢ శ్రావణ మాసముల యందు నాగపూజ చేయు ఆచారము కనబడదు. చవితి నాడు ఉపవాసముండి పంచమి నాడు గృహ ప్రాంగణమున ఘృత క్షీరాదులచే పూజ చేయవలసిందిగా శాస్త్రమున చెప్పబడి ఉన్నది. కానీ మన ప్రాంతమున చవితి నాడు స్నానము చేసి పుట్టయందలి నాగేంద్రునికై పుట్టను పూజించి పుట్టలో పాలు పోసి ఆ రోజు ఉపవాసముండి మరునాడు భోజనం చేయుట ఆచారమై ఉన్నది.
నాగుల చవితి రోజున ఉపవాసముండి నాగపూజ చేయుట వలన కలుగు ఫలమును తెలుసుకుందాము. ఈ నాగుల చవితి శరదృతువులో వస్తుంది. ఈ ఋతువులో ఆషాఢ మాసము నుండి ఋతుచర్యను సక్రమముగా ఆచరించుట వలన జఠరాగ్ని అనగా జీర్ణశక్తికి బలము కలిగినను పిత్తం శరది కుప్యతి అనినట్లు పిత్తము వృద్ధి నంది రోగాలను కలిగిస్తుంది. ఈ పిత్తశాంతికై ఘృతక్షీరాదులను ఉపయోగింపమని వైద్యశాస్త్రము తజ్జయాయ ఘృతం తిక్తం అని చెప్పుచున్నది. ఈ మార్గాన్ని అనుసరించటం వలన ఆరోగ్యము మాత్రమే లభిస్తుంది అని ఇత్యాచార సమానేన సంప్రాప్నోతి సమాదరన్ ఆయురారోగ్యమైశ్వర్యం అని చెప్పెను. ఇప్పుడు వ్యాసమునీంద్రుడు భుక్తి ముక్తులను రంగరించిన ఉగ్గును అజ్ఞులకు అందించిన విధానమును తెలుసుకుందాము. కథాశ్రవణ లాలసులైన అజ్ఞులను సైతము తరింపచేయనించిన వేదవ్యాసుడు వేద విజ్ఞానాన్ని కథల క్రింద మలచి మానవ హృదయాలలో భక్తిని రేకెత్తించి భుక్తి ముక్తులను పొందుకున్నట్ల చేయతలచే నమార్గో భక్తిరంతర అనుటచే ఆరోగ్య సూత్రములతో భక్తిని కూడా సంపుటి చేసి నాగపంచమి అను పేరిట లోకానికి అందజేసి ఉన్నాడు. ఆ పద్ధతిని ఇప్పుడు తెలుసుకుందాము. ఈ శరీరానికి వల్మీకము అని శృతి చెప్పుచున్నది. వల్మీకము అనగా పుట్ట. ఈ శరీరం అనే వల్మీకంలో పురాణ వాంగ్మయమును విష్ణువు అను నామంతో పిలువబడు ఏ జఠరాగ్ని కలదో అది శరీరానికి కావలసిన శక్తిని పుట్టించుట, దానిని కాపాడుట, తిరిగి దానిని రూపాంతరం పొందించుట అనే సృష్టి స్థితి లయములనే శక్తిత్రయంతో కూడుకొని సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప అని త్రిమూర్తి రూపకముగా పొగడబడే కుండలినిపై ఆధారపడి ఉండుటచే వ్యాసమునీంద్రుడు విష్ణువు భుజగశయనుడు అని పురాణ పరిభాషలో వ్రాశాడు. విష్ణువు అనే ఈ జఠరాగ్ని సూర్యచంద్రుల గతి వైషమ్యముచే ఏర్పడిన శీతోష్ణముల వ్యత్యాసముచే ఆషాఢమాసము నుండి కుండలిని యందు లీనమై నిద్రించి మానవుని వలె స్వకార్యకరణమున అసమర్థమగుతుంది.
అందుచే విష్ణువు ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు భుజంగముపై అనగా కుండలిని యందు నిద్రించిననియో ఆ విష్ణు ప్రీతికై చాతుర్మాస్య వ్రతము చేయాలనియు చెప్పి ఉన్నాడు.
ఈ వ్రతాచరణ వలన నిద్రించిన అనగా క్రియాకరణ సమర్థుడైన విష్ణువు శ్రావణ మాసంలో బాలుడిగా మారుతాడు, అనగా కొంత చలనం ఏర్పడుతుంది. కాన దీనికి కృష్ణాష్టమి అని పేరు పెట్టి
ఆ విష్ణుప్రీతికి కృష్ణాష్టమి వ్రతచర్య చెప్పబడినది. పిమ్మట భాద్రపదంలో వామనుడిగా మారుతాడు. అనగా మరికొంత శక్తి ఏర్పడుతుంది. అందుకై వామన జయంతి చెప్పబడినది. పిమ్మట భాద్రపద శుద్ధ ఏకాదశికి మరికొంత చలనము విష్ణువుకు అనగా జఠరాగ్నికి కలుగుతుంది. కాన దీనికి పరివర్తన ఏకాదశి అని పేరు పెట్టెను. కార్తీక శుద్ధ ఏకాదశికి పూర్తి బలము కలుగుతుంది. బలినశీత సంరోధాత్ హేమంతే ప్రబలో నలహ అని చెప్పారు. కావున ఈ ఏకాదశికి ఉత్థాన ఏకాదశి అని పేరు పెట్టాడు. ఈ నియమాచరణము వలన, వ్రతాచరణము వలన భుక్తిముక్తులు రెండూ కలుగుతాయి. ప్రజల అందరిలోనూ విష్ణువును మేల్కొల్పదలిచిన వ్యాసుడు పిత్తం శరది కుప్యతి అనినట్లు ఈ శరదృతువులో పిత్తము వృద్ధి చెంది దుఃఖమును కలిగించుట చేతను, దీని పుట్టుకకు ప్రధాన కారణము కుండలిని అగుట చేతను దీనికి విషము అని పేరు పెట్టి ఈ విషశాంతికిని కుండలిని సంచలనము ద్వారా విష్ణువును మేల్కొల్పటకును కార్తీక శుద్ధ పంచమి నాడు ఘృత క్షీరాదులచే నాగపూజ చేయాలని ఆదేశించాడు. ఇట్లు చేయుట వలన పిత్త విషమును శమింపచేయుటయందు సామర్థ్యము గల ఘృత క్షీరాదులచే పిత్తము శమించి పిత్తజరోగములు పుట్టకుండుటయే కాక కుండలినికి ఆప్యాయత కలిగి కుండలిని యందు సంచలనమేర్పడి విష్ణువు మేల్కొనను. అనగా జీర్ణశక్తి వృద్ధియగును, ఆత్మశక్తియు వృద్ధియగును. ఈ కల్పనా పద్ధతి వలన మానవులు ఆరోగ్యవంతులగుటయే కాక ఈ దేవతాభావన వలన ఎత్రావక్తి మనః తస్య తదాకారేణ తిష్టతి తదేవ మనసో ధర్మః స్వానుషక్తాత్మనా స్థితిః. మనస్సు దేనిని ధ్యానించినో ఆ ఆకారమునే పొందును అనినట్లు విష్ణు తాదాత్మ్యమును పొంది ఆత్మశక్తులను కలిగి ముక్తినందుటకు సాధనమైన భక్తి కూడా పెప్పొందును. ఇప్పుడు పంచమీ తిథి యొక్క ప్రాధాన్యమును తెలుసుకుందాము. పంచమి తిథి రోజున నాగపూజ చేయుటకు కారణమేమనగా ఈ పంచమీ తిథి సర్పరూపిణియగు కుండలినికి ప్రియమైనది కనుకనే పంచమి సర్పదేవతాకమని చెప్పబడినది. ఈ రోజున నాగపూజ చేయుట వలన కుండలినికి సంచలనం ఏర్పడుతుంది. ఆ చలనము వలన దానిని శయనముగా చేసుకుని నిద్రిస్తున్న విష్ణువు మేల్కొంటాడు. అందుకని దీనికి ప్రాధాన్యమివ్వబడినది. యోగులు ఈ సందర్భాన్ని ఉపయోగించుకుని యోగశక్తిచే కుండలిని హంసవాహనారూఢనగా చేసినచో బ్రహ్మరూపిణి అయి సృష్టి శక్తిని గరుడ వాహనారూఢనుగా చేసినచో, విష్ణురూపిణి అయి పాలనాశక్తిని వృషభవాహనారూఢనుగా చేసినచో రుద్రరూపిణి అయి సంహార శక్తిని ప్రసాదించును. కనుకనే సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప అని కుండలిని వర్ణింపబడినది. పంచమి నాడు ఈ విధముగా నాగపూజ చేసి ఆ పాలను పొట్టనే పుట్టలో పిత్త విషశాంతికై పోయాలని శాస్త్రం చెబుతోంది. ప్రస్తుతం పుట్టకు పూజ చేసి పుట్టలో పాలు పోయటం తప్ప పిత్తశాంతికై పొట్టలో పోయాలనే ఆచారాన్ని మరిచారు. దీనివలన భక్తి వృద్ధి ఎగుటకు అవకాశమున్నను ఆరోగ్యానికి మాత్రము సంఘము దూరముగుచున్నదన్న విషయం నొక్కి చెప్పవచ్చును. ఈ విధంగా ఆచారము సంఘంలో ప్రచారంలోనికి రావటానికి ముఖ్య కారణము భక్తిని అలవర్చుకుంటకు నిర్గుణోపాసన కంటే సగుణోపాసనే ముఖ్య సాధనము అను సగుణోపాసనా సూత్రమే అని తెలియచున్నది. పూర్వకాలము నుండి తరు పాషాణాదులను పశుపక్షాదులను దేవతాభావనతో పూజించుట ఆచారంలోనున్నది. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. విశ్వమంతటా లోపల పైన ఆత్మ వ్యాపించి ఉన్నది అని వేదమాత బోధిస్తోంది. కనుకనే సర్వం ఖల్విదం బ్రహ్మ నేహనా నాస్తి కించన. ఈ విశ్వమంతా బ్రహ్మమయమే, ఒక అణువైన బ్రహ్మ సంపర్కం లేకుండా కానరాదు అని చెప్పబడినది. నిర్గుణము నిరాకారము అయిన ఆత్మను ఎవరు ధ్యానేనాత్మని పశ్యంతి అనినట్లు ధ్యానము ద్వారా తెలుసుకుందరో అట్టివారు బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అనినట్లు బ్రహ్మగా మారుతారు. అప్పుడు బ్రహ్మణో మహిమా నమాప్నోతి, బ్రహ్మ యొక్క అచ్ఛేద్య ఆదాహ్య నిత్య సర్వగత మొదలగు గుణములు కలవాడై అవుతాడు. అట్టి జీవుడు బ్రహ్మ అని పిలువబడతాడు. కానీ నిర్గుణము నిరాకారము నిరాశ్రయమునైన ఆత్మను ధ్యానించడం అంత సులభం కాదు. కనుకనే క్లేశోధిక తరస్తేషాం అవ్యక్తాసక్త చేతసాం అని అన్నాడు భగవానుడు. అట్టి నిర్గుణ నిరాకారుడైన ఆత్మను నిర్గుణంగా కంటే సగుణంగా ఉపాసించుట సులభముగాన దారుణ్యగ్ని యథాతైలం తిలే తద్వత్స్ మానసి ప్రధానే అవస్థితో వ్యాపి చేతనాత్మాత్మ వేదనః. కర్రయందు నిప్పు తిలయందు తైలము ఎట్లు వ్యాపించియుండునో అట్లే చరాచరాత్మక విశ్వమంతటా ఆత్మ వ్యాపించి ఆత్మమయంగా చేసింది. మనస్సు దేనిని ధ్యానిస్తుందో ఆ ఆకారాన్నే పొందుతుంది. మనస్సునందు ఎట్టి భావన ఉన్నా దానికి తగిన ఫలమే కలుగుతుంది. కావున ఆత్మమయమైన తరు పాషాణాదులను పశుపక్షాదులను ఆత్మగా భావించి ధ్యానించుట వలన భక్తి అతిశయించి ఆత్మశక్తులు భక్తునకు కలుగుతాయి. యాదృశీ భావనా తస్య సిద్ధిర్భవతి తాదృశి. మంచి భావనకు మంచి ఫలము, చెడు భావనకు చెడు ఫలము కలుగుననియు, మానవునకు దేనియందు ఎక్కువ ప్రీతియో దానినే ఆత్మగా భావించుటచే వాని యందు ఆత్మశక్తులు వృద్ధి పొందుననియు, సగుణోపాసన తన యందుగల ఆత్మశక్తులను వృద్ధి చేయుటకు సాధనము కాని అది ప్రధానము కాదనియు బోధించుటకే తరుపాషాణ పశుపక్ష్యాదుల పూజా విధానము ప్రచారములోనికి తేబడినది. ఈ విధముగా పురాణములలోనూ శాస్త్రములలోనూ నాగుల చవితి పూజాఫలమును పంచమీతిథి ప్రాధాన్యమును చెప్పబడినవి. పార్వతీ సమేత పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.